నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీలోని రోజ్ అవెన్యూ ఏరియా ప్రాంతంలోని Aaam aadmi పార్టీ అనే పొలిటికల్ పార్టీ హెడ్ క్వార్టర్స్ ఉంది. ఈ హెడ్ క్వార్టర్స్ని జూన్ 15 లోపల ఖాళీ చేసి వేకెంట్ ప్లేసు ఇవ్వాలి అని గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఖాళీ చేయాలి అంటే ఢిల్లీ హైకోర్టు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. ఈ బిల్డింగు ఢిల్లీ హైకోర్టు ఎక్స్టెన్షన్కి యూజ్ చేయబోతున్నాము. కాబట్టి జూన్ 15 లోపల Aaam aadmi పార్టీ హెడ్ క్వార్టర్స్ని ఖాళీ చేసి హ్యాండ్ ఓవర్ చేయాలి అని గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది ఫస్ట్ టైము పొలిటికల్ పార్టీకి ఇటువంటి ఆదేశాలు ఇవ్వడం, తక్షణమే జూన్ 15 లోపల ఇది ఖాళీ చేసి హ్యాండ్ ఓవర్ చేయాలి అనడం, ఇట్లా హ్యాండ్ ఓవర్ చేస్తే ఢిల్లీ హైకోర్టు ఎక్స్టెన్షన్ను దీనికి యూజ్ చేయాలని అనడం గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల్లో భాగంగా అందరూ చెప్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని జూన్ 15 లోపల Aaam aadmi పార్టీ తమ హెడ్ క్వార్టర్స్ని ఖాళీ చేసి వేరే చోటకి మార్చుకోవాలి, హ్యాండ్ ఓవర్ చేయాలి ఖాళీ ప్లేసు. ఇది ఢిల్లీ హైకోర్టు ఎక్స్టెన్షన్ కోసం యూజ్ చేయబోతున్నారు. ఇది గౌరవ సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన ఆదేశాలు. Thank you.